ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం ఉత్సవాలను తెలంగాణ రాష్ట్ర ఫిషర్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ ఐమాక్స్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన మత్స్యకారుల దినోత్సవ ఉత్సవాల్లో పాల్గొని ఫిష్ ఫుడ్ స్టాల్స్ ను స్పీకర్ గడ్డం ప్రసాద్, రాజ్యసభ సభ్యుడు Anil Kumar Yadav, MLA Danam Nagender, fisher corporation chairman Mettu Sai కుమార్లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం మత్స్యకారుల అభివృద్ధిని నీరుగార్చి చెరువులు, నాలాలు కబ్జా చేసి అన్యాయం చేశారని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో అన్ని వర్గాలు సముచిత స్థానం కల్పిస్తూ మత్స్యకారులకు పెద్దపీట వేశారని అన్నారు. మహిళలకు 3 లక్షల ఆర్థిక సహాయంతో పాటు ఎలక్ట్రిక్ వాహనాలు అందిస్తామని అన్నారు. గత 10 సంవత్సరాలలో ఒక్కసారైనా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ వేడుకలు జరపకపోవడం ఎంత దుర్మార్గమో అర్థమైందని మండిపడ్డారు. మత్స్యకారుల అభివృద్ధికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తుందని, వారికి అండగా ఉంటారని మెట్టుసాయి స్పష్టం చేశారు.
గంగ తెప్పోత్సవ చైర్మన్ మహేందర్ బాబు గారికి కూడా స్వాగత సుమాంజలి.
ప్రారంభమవుతుంది.
గడ్డం ప్రసాద్ గారికి, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారికి, నాగేందర్ గారికి, ఆల్ ఇండియా ఫిషర్మెన్ కాంగ్రెస్ అధ్యక్షులు గౌరవనీయులు గౌరవ శ్రీనివాస్ గారు, అదేవిధంగా మహేందర్ బాబు గారు గల్లాపూర్ అధ్యక్షులు.
గౌరవ శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారు మరి ప్రారంభించబోతున్నారు. తెలంగాణ ప్రారంభించాలి. పెద్దలు గౌరవనీయులు మరి ఈ యొక్క ఫిష్ ఫీడ్ ప్రారంభోత్సవానికి చేసినటువంటి మన శాసనసభాపతి గౌరవనీయులు శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారికి వారిని
జిల్లా చైర్మన్ గారు
సాయనా కొద్దిగా వెనక్కి జరుగు.
అలా పట్టుకోవాలంటే అన్న ఇక్కడ speaker
Saina sir, speaker sir.
ప్రతిపత్న గారు మరి హైదరాబాద్ చైర్మన్
Saina
మరి మన స్పీకర్ గౌరవ అతిథి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారికి మరి చేపల నుంచి మరి వారిని గౌరవించడం జరుగుతుంది.
వెనక్కి బ్యాక్ బ్యాక్ బ్యాక్.
మన కరతాళ ధ్వనులతో ఒకసారి ప్రపంచ మత్స్యకార దినోత్సవ సందర్భంగా, ఉత్సవాల సందర్భంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి అతిథులు చేసినటువంటి పెద్దలందరూ కూడా మన చప్పట్ల ద్వారా స్వాగత సుమంజలు తెలియజేద్దాం.
ధన్యవాదాలు. అన్న ఎందుకు వస్తుంది అందరికి? ఎందుకు కటింగ్ వస్తుంది? అన్న thank you. అన్న మన స్పీకర్ గారి చేతుల పైన
తొలి మహిళగా సీడ్స్ ను ప్రారంభించిన తొలి మహిళగా మరి వారు ప్రసిద్ధికెక్కారు.
పద్మక పద్మ
వారికి కూడా మరి అవార్డు మెమంటోని ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా నెక్స్ట్ రజిత గారు,
చలో సార్ పద్మక
జి రజిత గారు చేపల ఉత్పత్తి కేంద్రం మొదటిసారి తొలి మహిళగా ఉన్నటువంటి వారికి స్వాగత సుమాంజలు తెలియజేద్దాం.
మేడం మేడం ఇక్కడ చూడండి.
మరి పెద్దల చేతుల మీద వారికి అవార్డు కార్యక్రమాన్ని ఉంటుంది.
రైట్
అదేవిధంగా పబ్బు జ్యోతి గారు Tarnaka,
Yadagiri భాయ్, చేప మంచిగా పట్టినావు, అది మంచిగా ఉండాలి చూడు చేప.
All India Congress fishermen national chairman Armstrong Fernando గారి చేతుల మీదుగా రజిత గారిని సన్మానించడం జరుగుతుంది.
సార్ ఇట్లా
అదేవిధంగా
సార్ ఇటు మేడం మేడం ఇక్కడ చూడాలి. సబ్ జన ఇద్దరు దేఖో సార్.
నెక్స్ట్ పబ్బు జ్యోతి గారు రెడీ,
కైకు देखना कल उठाइस नहीं फोन, కైకు देखना कोई नहीं देखना इधर।
డాక్టర్ జి ప్రభాకర్ గారు రెడీగా ఉండాలి. నెక్స్ట్ వీరికి మరి రాజ్యసభ సభ్యుగా ఉన్నారు.
कल मैं गया था मैं।
వీళ్ళు best technical adviser and scientist doctor G Prabhakar గారు.
అదేవిధంగా పబ్బ జ్యోతి గారు, పబ్బ ఈ సంవత్సరాల నుంచి నడుపుతున్నారు. అవార్డు వారు దయచేసి ఇక్కడికి వచ్చి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మల్లేశం ఈసీఎల్, ఈయన ఆధునిక కాలానికి అనుగుణంగా మౌనిక గారు అయిపోయారు. పెద్దలంతా దయచేసి అందరూ కూడా సాయి కుమార్ గారు, అనిల్ కుమార్ గారు, స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు లైఫ్ ఫిష్ సెంటర్ నడుపుతూ చాలా హైజీనిక్ గా, క్వాలిటీగా, మరి చాలా నీట్ గా ఒక చికెన్ ఒక మటన్ సెంటర్ లో ఏ విధంగా నడుపుతారో ఆ విధంగా చాలా క్వాలిటీతో నడుపుతున్నటువంటి మల్లేశం గారికి పెద్దల చేతి మీదుగా మరి ప్రశంస పత్రం అదేవిధంగా అవార్డ్స్ అందించడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఏ ఉప్పలయ్య గారు రెడీగా ఉండాలండి. అదేవిధంగా స్పీకర్ మరియు గంగ తెప్పోత్సవ కమిటీ వారు కూడా మహేంద్రబాబు గారు వాళ్ళ చేతుల మీద కూడా ఉప్పలయ్య గారికి అవార్డు స్వీకారం. తర్వాత తాండ్రా వెంకటేష్ గారు, ఉప్పలయ్య గారు తర్వాత తాండ్రా వెంకటేష్ గారు నారాయణ కూడా, వారు కూడా 40 సంవత్సరాల నుంచి బెస్ట్ షాప్ నడుపుతున్నారు వారు. అదేవిధంగా సత్యవతి గారు, మేడ్చల్ నుంచి సత్యవతి గారు రావాలి. మొదటి అలంకారమైన చేపల కేంద్రాన్ని మరి
టి శ్రీనివాస్ గారు డిడి మరి వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. Fisheries department DD T Srinivas గారు వారికి ఘన సన్మానం. మరి టి శ్రీనివాస్ గారికి ఘనమైన సన్మానం. ఫిషరీస్ డిపార్ట్మెంట్ కప్పడం అంటే బాధ్యత, అది పెద్దలు కప్పడం అంటే బరువు కాదు, బాధ్యత అది. సన్మానం అంటే బాధ్యత. చాలా చక్కటి కార్యక్రమం. ఎం వెంకయ్య గారు డిఎఫ్ఓ వికారాబాద్ వారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. ఎం వెంకయ్య గారు వికారాబాద్ మత్స్యశాఖ అధికారి ఎం వెంకయ్య గారు.
ఇద్దరు చేతులు మీద పెద్దల చేతులు, అదేవిధంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు, అదేవిధంగా మిగతా వేరే శ్రీనివాస్ గారి చేతుల మీదుగా యొక్క అవార్డును స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం. సత్యవతి గారు వచ్చారు. కె భీమరాజ్ గారు మాదన్నపేట, ఈయన చెరువులు చేపల చెరువులను చేస్తూ అదేవిధంగా హోల్సేల్ వ్యాపారాన్ని హైదరాబాద్ వరకు మరి హోల్సేల్ వ్యాపారం.
నేటి కార్యక్రమానికి అతిథిగా విచ్చేసి వారి యొక్క అమృత హస్తాల ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి శాసనసభ స్పీకర్, బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, వికారాబాద్ ప్రజల యొక్క ముద్దు బిడ్డగా మన ముందున్నటువంటి తెలంగాణ శాసనసభ స్పీకర్ గా సేవటువంటి పెద్దలు గడ్డం ప్రసాద్ గారిని వారి యొక్క మీడియా సంక్షేమం విజ్ఞప్తి.
ప్రపంచ మత్స్యకార దినోత్సవ వేడుకల సందర్భంగా రాష్ట్ర మత్స్యకారుల సంఘం అధ్యక్షులు శ్రీ మెట్టు సాయి గారు, సభా అధ్యక్షులు, మరి అదేవిధంగా పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, ఖైరతాబాద్ శాసనసభ్యులు శ్రీ దానం నాగేందర్ గారు, మరి అదేవిధంగా పెద్దలు, మిత్రులు, రాజ్యసభ సభ్యులు శ్రీ అనిల్ యాదవ్ గారు, మరి నేషనల్ ఏఐసిసి మత్స్యకారుల అధ్యక్షుడు ఆమ్స్టన్ ఫెర్నాండో వారు కూడా రావడం చాలా సంతోషం ఈ కార్యక్రమానికి. మరి పేరు పేరున మహేందర్ గారు, శత్రురావు గారు, కోట్ల పద్మ గారు, మహేందర్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ముందున్న మత్స్యకార సంబంధితులందరికీ మత్స్యకార దినోత్సవ సందర్భంగా మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, మీరు తెచ్చుకున్న ప్రభుత్వం, మీరు తెచ్చుకున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ప్రభుత్వ కార్యక్రమాలను కూడా ఎక్కడ కూడా తగ్గకుండా మరి మత్స్యకారులకు సంబంధించి చేపలు చెరువులో వదలడం కానీ, మీ వృత్తిని పెద్ద ఎత్తున ముందరికి తీసుకుపోవడం కానీ ఎక్కడ కూడా తక్కువ చేయకుండా, మరి దానికి తోడుగా నూతన ఫిష్ స్టాల్స్ ఏర్పాటు, మహిళా మత్స్యకారులకు కిట్స్ పంపిణీ, ద్విచక్ర వాహనాలు పంపిణీ, మహిళా మత్స్యకారులకు 3 లక్షల రూపాయల వరకు రుణ సదుపాయము, నూతన ఫిష్ క్యాంటీన్లు ఏర్పాటు చేయడము, చేపల రవాణాకై మత్స్యకారులకు 4 వీలర్ వాహనాలు పంపిణీ చేయడము, మరి ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. తప్పకుండా ఎన్ని ఆర్థిక సంక్షోభాలు వచ్చినా కూడా 10 సంవత్సరాలు ఈ పరిపాలన చేసిన వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలో ఒకటి ముంచిన సంగతి మీ అందరికీ తెలిసిందే. మరి దానిని పక్కకు నెట్టి ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి, మీ ముఖ్యమంత్రి, మీరు తెచ్చుకున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని మనసారా దీవించాలి. మరి వారు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయో 6 గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో ఉన్న సంక్షేమ కార్యక్రమాలు ఏవైతున్నాయో ప్రతి ఇంటికి చేరాలంటే వారు ఆరోగ్యంగా, ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి మీరు కూడా మాతో పాటు భగవంతుని రోజు ప్రార్థించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మెట్టు సాయి గారు పిలవడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. మేము కూడా మీ కుటుంబ సభ్యుల్లో కూడా ఒక్కరుగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
సోదరిమణులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు ప్రధానంగా ఇప్పుడే మా తమ్ముడు అనిల్ యాదవ్ గారు చెప్పినట్టుగా బడుగు బలహీన వర్గాలు, ఎస్టీ, ఎస్సీలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉండాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కాపాడుకునేటువంటి బాధ్యత అందరిపైన ఉంది కాబట్టి మరి ఇదే కార్యక్రమానికి మన నిర్మల అమ్మగారు కూడా వచ్చారు. మీ అందరు తెలుసు, మా యొక్క సంగారెడ్డి ఎమ్మెల్యే జగ్గారెడ్డి అన్న ఫైర్ బ్రాండ్ ఎమ్మెల్యే గారి సతీమణి టిఐసిసి చైర్మన్ గారు నిర్మల గారికి కూడా స్వాగతం పలుకుతూ, మత్స్యకారులందరూ కూడా మీరు మంచి గుమగుమ వాసన పెట్టారు. ఈరోజు గురువారం అన్యాయం ఇదైతే గురువారం నాడు మీరు గుమగుమ వాసన పెట్టిన చేయడం కరెక్ట్ కాదు. ఏదైనా మీ అందరికీ శుభాకాంక్షలు. Thank you నిర్మలక్క గారు. I would like to request Mr. Fernandes kindly speaks few words in this regard.
దినోత్సవ సందర్భంగా మత్స్యకార సోదరులందరికీ కూడా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పెద్దలు అన్న మాట్లాడినాక మేము ఎవరం కూడా మాట్లాడొద్దు కనుక మళ్ళీ కూడా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్న చెప్పినట్టు మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దలు ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన విధానం చూసినట్లయితే మత్స్యకారులకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. పార్టీలు ఉన్నప్పుడు కూడా పార్టీ లైన్లో తీసుకున్నప్పుడు కూడా సాయికి చైర్మన్ చేసి సాయి కూడా అనేక సందర్భాలలో కష్టపడి పనిచేసిన విషయాన్ని కూడా ఈ వేదిక నుంచి ఒకసారి గుర్తు చేస్తున్నా. కేవలం పనే కాదు, అధికారంలో వచ్చిన తర్వాత కూడా ముఖ్యమంత్రి గారు వేసిన 35 కమిషన్ చైర్మన్లలో మొదటి చైర్మన్ కూడా సాయికి వేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. ఇది చాలా మంచి రోజు, ఎందుకంటే ప్రభుత్వం తరఫున ఇంత పెద్ద ఎత్తున కూడా మీరు అందరూ కూడా కార్యక్రమం చేసుకుంటున్నారు. దీంతో పాటు నాగేందర్ అన్న, అదేవిధంగా ఆల్ ఇండియా AICC fishermen chairman Fernandes గారు, అందరూ మిత్రులు అందరూ ఇక్కడ ఉన్నారు. నాగేందర్ అన్న చుట్టుముట్టు యాదవులు మరి మత్స్యకారులు ఇద్దరే ఉంటారు. రైట్ అండ్ లెఫ్ట్ ఎవరు చూసినా కూడా యాదవ్ సోదరులు, అదేవిధంగా మత్స్యకారుల సోదరులే ఉంటారు. ఎందుకంటే నాగేందర్ అన్న పుట్టి పెరిగిన ఏరియా ఇదే, మళ్ళీ మన మధ్యలో పుట్టిండు, యాదవుల మధ్యలో పుట్టిండు, మత్స్యకారుల మధ్యలో పుట్టిండు. ఆయన జీవితం అంతా ఆయన చుట్టుముట్టు ఉన్న అందరూ కూడా మన సోదరులే ఉన్నారు. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా నాగేంద్ర అన్న అందరికీ కూడా అందుబాటులో ఉంటారు. అదేవిధంగా ప్రసాదన్న అందరూ సంబంధ వర్గాలకే నాయకుడైనా ఈ రోజు స్పీకర్ ఏంటంటే మనం అందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే అంత కాన్స్టిట్యూషన్ అంత పెద్ద పొజిషన్ లో ముఖ్యమంత్రి తర్వాత అలాంటి పొజిషన్ లో కూర్చున్న మన అన్న గడ్డం ప్రసాద్ అన్న గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం, ఎందుకంటే సాయి అయినప్పటి నుంచి కూడా మేము అబ్జర్వ్ చేస్తున్నాం, సోషల్ మీడియాలో కావచ్చు, పార్టీ పరంగా కావచ్చు, లేదంటే ఫిషర్మెన్ కమ్యూనిటీకి అంటే నాయకుడు ఎవరైనా కూడా ఫస్ట్ వాళ్ళ కమ్యూనిటీకి లీడ్ చేస్తుందంటే ఎప్పటికైనా కమ్యూనిటీ ఆయన రికగ్నైజ్ చేసి ఆయన ఏదో ఒక రోజు మంచి పొజిషన్ లో కూర్చోవడానికి అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తారు. కనుక సాయి వచ్చినప్పటి నుంచి కూడా మన ఫిషర్మెన్ కమ్యూనిటీకి ప్రభుత్వం తరఫున రావాల్సిన అన్ని ఏర్పాట్లు కావచ్చు, ప్రభుత్వం తరఫున కావాల్సిన అన్ని సహకారాలు కావచ్చు, అన్ని జిల్లాలలో కూడా తిరుగుతున్నాం, మనం అందరం కూడా చూస్తున్నాం. చాలా సంతోషం. యువ మిత్రుడు నాతో పాటు ఎన్నో సంవత్సరాల నుంచి ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నాడు. చాలా thank you Sai, ఇంత పెద్ద కార్యక్రమం చేసి మా అందరిని ఇన్వైట్ చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ మరొకసారి మీరందరికీ కూడా వరల్డ్ ఫిషర్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you chairman. అదేవిధంగా నాగేంద్ర అన్న చెప్పినట్టు మన ఫైర్ బ్రాండ్ జగ్గారెడ్డి అన్న గారి సతీమణి అమ్మ మాట్లాడాలి.
మరి ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథులు స్పీకర్ గారు, మరి మన స్థానిక ఎమ్మెల్యే నాగేందర్ గారు, మరి చైర్మన్ అయిన మిట్టి సాయి గారికి, అనిల్ కుమార్ గారికి, రాష్ట్ర ప్రెసిడెంట్ గారికి, జాతీయ అధ్యక్షులు గారికి, మరి పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే మత్స్య కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి గత ప్రభుత్వంలో ఏ పండగ చేసుకున్నా పండగ లేకుండా తృప్తి లేకుండా తిన్నది కూడా తిన్నమా ఉన్నామా అన్నాం. కానీ ఈరోజు గుమగుమలు అందరికీ వాసన వస్తుంటే నిజంగా మన సీఎం గారు అందరినీ కూడా ముందుకు తీసుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఆ రోజు దండుకునేది మింగుడే ఉండే కానీ మింగుడు పట్టేది వాళ్ళకే, మనకు లేకుండే. మరి ఏ ప్రోగ్రామ్ చేసుకోవాలన్నా పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ ఏ గంట 2 గంటల పర్మిషన్ తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి మైకులు గుంజుతుండ్రి అని తీసుకుపోతున్నారు. ఆ కాలం చూసినాం. ఈ రోజు ఇంత మంచి వాతావరణం, ఇంత మంచి పండుగ చేసుకున్నామంటే మన ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోని. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మత్స్యకార దినోత్సవ ఉత్సవాలని ప్రారంభించినటువంటి శాసనసభ స్పీకర్ పెద్దలు గడ్డం ప్రసాద్ గారికి, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారికి, ఎమ్మెల్యేలు దానం నాగేందర్ గారికి, బాలు నాయక్ గారికి, ప్రతి మత్స్యకార కుటుంబాలకు నేరుగా లబ్ధి చేకూర్చే విధంగా పంచవర్ష ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాం. ఆ పంచవర్ష ప్రణాళికలకు మేము తోడుగా నీడగా ఉండి కాపాడుకుంటాం. మాకు సహకరిస్తున్నటువంటి మీడియా వారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు లేకపోతే ప్రపంచానికి మత్స్యకారులకు బాధలు, సమస్యలు తెలియవు. ఇప్పుడు చూడొచ్చు, ఎప్పుడన్నా ఈ విధంగా నెక్లెస్ రోడ్ హైదరాబాద్ నడుబొడ్డున ఉత్సవాలు జరిగినాయా? జరిగినాయా? ప్రపంచ మత్స్యకార దినోత్సవ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు, సూచనల మేరకు మత్స్యకార కుటుంబాలన్నింటినీ ఒకే వేదికపై తీసుకురావాలి. అదేవిధంగా మహిళా మత్స్యకార కుటుంబాలన్నింటినీ ఆర్థిక అభివృద్ధి చేయాలి. తద్వారానే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి జరిగే ఒక ప్రాముఖ్యత ఏర్పడుతుందని చెప్పి ఉద్దేశంతో గత 10 సంవత్సరాలు ఈ మత్స్యకార ఉత్సవాలు నిర్వహించని ప్రభుత్వానికి ఈరోజు మత్స్యకార ఉత్సవాలు నిర్వహించే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. మేము మీరు చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు భవిష్యత్ కార్యాచరణ ప్రకటించుకున్నాం.
నూతన ఫిష్ స్టాల్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా టూ వీలర్లు ఎలక్ట్రిక్ వెహికల్ ఇచ్చే విధంగా, అదేవిధంగా ఫిష్ క్యాంటీన్లు ఏర్పాటు చేసే విధంగా, మహిళా మత్స్యకారులకు 3 లక్షల రుణ సదుపాయం ఇచ్చే విధంగా, ముఖ్యంగా మహిళా మత్స్యకారులకు కిట్స్ ఇచ్చే విధంగా, కటింగ్ కిట్స్ ఇచ్చే విధంగా ఒక పంచవర్ష ప్రణాళికని, 5 ప్రణాళికలు ఏర్పాటు చేసుకున్నాం. అంటే మహిళా మత్స్యకారులని మత్స్యకార కుటుంబాలకి కుటుంబ సభ్యునిగా, చెరువులని కుంటల్ని కాపాడుతున్న మరో భగీరథునిగా రేవంత్ రెడ్డిగా ఉండున్నారు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ నాయకులు మా చెరువులని కుంటల్ని కబ్జా చేసుకొని ఫ్యాక్టరీలు కట్టుకుర్రు, బిల్డింగ్లు కట్టుకుర్రు, విల్లాలు కట్టుకుర్రు, అక్రమంగా మమ్మల్ని నిలగొట్టిర్రు. వారికి మాకి తేడా ఏముందంటే చెరువులని కుంటల్ని కాపాడే భగీరథునిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. చెరువులని కుంటల్ని కాజేసిన బకాసురుడిగా అప్పుడు కేసీఆర్ ఉండే. మీరు చూడొచ్చు, రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే చెరువులు కూడా కాపాడుతున్నప్పుడు, అప్పుడు చెరువు కూడా కబ్జా అయినప్పుడు ఇప్పుడు అప్పుడు బీజేపీ నాకు ఏడికి పోయి పండుకున్నారా ఇంట్లో? ఇప్పుడు వచ్చి నిద్ర చేస్తున్నారు. మా చెరువులని, మా కుంటలని, మా జీవనోపాధిని, మా జీవన ఒక వెన్నుముకని కాపాడుతున్న రేవంత్ రెడ్డి గారికి మా మత్స్యకార కుటుంబాలు అన్నీ కూడా చేదోడు వాదుగా ఉంటాయి, అండగా ఉంటాయి, దండగా ఉంటాయి, వెన్నుముకగా ఉంటాయి. మేము గర్వపడుతున్నాం, మత్స్యకారులుగా మేము గర్వపడుతున్నాం. 2023 డిసెంబర్ 3 వచ్చినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసుకున్నాం. మరొకసారి మత్స్యకార కుటుంబంలో వెలుగు నింపే ప్రజాపాలన వచ్చింది, ప్రజాప్రభుత్వం వచ్చింది, ప్రజా ముఖ్యమంత్రి వచ్చిండు. ఆ ముఖ్యమంత్రి ద్వారా మేము మా భవిష్యత్తు నిర్మించుకుంటాం, మా రాజకీయ భవిష్యత్తు నిర్మించుకుంటాం, మా ఆర్థిక భవిష్యత్తు నిర్మించుకుంటాం, మా యొక్క భవిష్యత్తుకి పునాదులు వేసుకుంటామని చెప్పి అప్పటి ఇప్పటి ప్రభుత్వానికి తేడా చూడొచ్చు. రేవంత్ రెడ్డి గారు ప్రజల పక్షపాతి, రైతు పక్షపాతి, మత్స్యకారుల పక్షపాతి, బీసీల పక్షపాతి. ఇన్ని వ్యవహారాలు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి మా రాష్ట్రంలో 40 లక్షల మత్స్యకార కుటుంబాలు చేదోడు వాదుగా ఉంటాయి. ఈ విధానాన్ని